ఈ పద్యములో కర్షక కవి అయిన దువ్వూరి రామిరెడ్డి గారు తన కృషివలుడు అనే గ్రంథములో సమయం అనేది చాలా అమూల్యమైనది, వృధాగా గడపవద్దని, కోడిపుంజు ఇంటి పైకప్పు నుండి తన కోతతో ఏ విధముగా మానవుల్ని మేల్కొల్పుతుందో అనే విషయాన్ని వివరించబోతున్నాడు. సమయమమూల్యం ఒక్క నిమిషంబు వృధాగా చనక గ్రమ్మరింప నేరము. ఓ జనులారా, సమయము చాలా విలువైనది, ఒక్క నిమిషము కూడా వృధాగా గడపరాదు, అది నేరము అని చెప్తున్నాడు. మన ఆయువా త్రుటి పరంపరౌట నిరింగి, మన ఆయువు అనేది స్వాస్థ్యమైనది కాదు అనే విషయాన్ని తెలుసుకుని నిద్రమాంధవ్యముందొలంగి మీ పనులు నారయుడో జనులారా. నిద్రమాంధవ్యం అంటే నిద్రమత్తును వదిలిపెట్టి మీరు చేయవలసిన పనులను తొందరగా పూర్తి చేయండి ఓ జనులారా, మానవులారా. అంచు డంబముగ మెడల్ని గెచ్చి కృకవాకము గూసెడి నింటు కప్పునన్. అలా అంటూ డంబముగా అంటే చాలా గర్వముగా కోడిపుంజు తన యొక్క మెడని పైకి నిక్కించి మెడను చాసి బిగ్గరగా అరిసింది అని దీని యొక్క భావం. ధన్యవాదములు.